హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చెప్పడానికి వచ్చానంటే, మనకి డబ్బుల్ని ఆశిస్తాం. ఏదే ఒక జాబ్ చేస్తున్నా కానీ, అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, చిన్న కొట్టు కావచ్చు, చాలా చిన్న వ్యాపారాలైనా సరే, కానీ కస్టమర్లు అనేది లేకపోతే వ్యాపారం ఎలా నడుస్తుంది చెప్పండి. సో కస్టమర్లు ఎక్కువగా రావాలి, దాంతోపాటు డబ్బు ఎక్కువ రావాలంటే ఇక్కడ చూపిస్తున్న ఈ గ్రాబోబి నెంబర్ని మీరు ట్వంటీ వన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్ రాయాలి ప్రతిరోజు. స్పేర్గా ఒక పె పెన్ను బుక్ పెట్టేసేయండి. Four one nine six four four nine eight two అనే నెంబర్ని బ్లూ పెన్ లేదా గ్రీన్ పెన్ యూస్ చేసి ట్వంటీ వన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ రాయండి ప్రతిరోజు. ఏంటి, గ్రాహకరు అంటే మనకి కస్టమర్లు ఎక్కువ రావాలి, దాంతోపాటు డబ్బులు ఎక్కువ రావాలి అని ఆశించేటప్పుడు ఈ గ్రాబోబి నెంబర్ని అయితే యూస్ చేయండి. మీకు కస్టమర్ ఉన్నారు కానీ వాళ్ళు అప్పు తీసుకెళ్లారనుకోండి, అంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు ఇంకా బ్యాలెన్స్ ఉంటుంది, మీకు రాలేదు, చాలా రోజుల వరకు ట్రై చేస్తున్నారు రాలేదు అన్నప్పుడు ఈ నంబర్ చెప్పుకోండి, four five four nine nine six eight. అది ఎలాంటి చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు. అంటే కస్టమర్ నుండి బ్యాలెన్స్ అమౌంట్ అనేది మీరు రికవరీ చేసుకోవడానికి ఈ నెంబర్ని యూజ్ చేయండి. ఇంతకుముందు కూడా కొన్ని గ్రాబవి నెంబర్స్ని నేను చెప్పాను, షేర్ చేశాను, వాటిని కూడా యూజ్ చేయొచ్చు. ఇవి కూడా మంచిగా పనిచేస్తాయి. ఇక దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే, దీనికని ఒక ఎనర్జీ సర్కిల్ వేసుకోవాలి. కస్టమర్ పేరు, వాళ్ళు ఎంత అమౌంట్ ఇవ్వాలి, క్రింద వైపుగా ఈ గ్రాబవి నెంబర్ని రాసుకొని పదే పదే చెప్పుకొని, వీలైతే దీనిపైన ఒక గ్లాస్ వాటర్ పెట్టేసి దాన్ని మీరు వీలైతే కస్టమర్కైనా ఇవ్వచ్చు, లేదా మీరైనా తాగొచ్చు. ఇలా చేసినట్టయితే కనుక మీకు వాళ్ళ ద్వారా రావాల్సిన డబ్బు మీకు రావడం జరుగుతుంది. గాజు గ్లాస్లో నీళ్లు మాత్రమే తీసుకోవాలి, లేదా గాజు గ్లాస్ బాటిల్, గాజుది బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో మాత్రమే తీసుకోవాలి. ఇది ప్రయోగం చేసేటప్పుడు ఇది ఎనర్జీ సర్కిల్ అంటారు. దీన్ని గ్రీన్ పెన్లో చేయొచ్చు, లేదు మీరు పని కోసం కాబట్టి బ్లూ పెన్లో కూడా చేయొచ్చు. గ్లాస్ వాటర్తో యూస్ చేయాలన్నమాట. గ్లాసు అంటే గాజు బాటిల్లో నీటితో చేయొచ్చు, లేదా గ్లాస్ నీటర్లో చేయొచ్చు. ఇలా లేదు రాయగలగచ్చు, వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళు ఇంత అమౌంట్ ఇవ్వాలి నాకేం చెప్పుకొని ఈ నంబర్ అయితే రాయాలి ట్వంటీ వన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ ఎవ్రీడే వాళ్ళు ఇచ్చే వరకు. ఇది కూడా అంతే, మీకు ఈ రోజుకు కస్టమర్లే లేదు అనుకునే టైంలో కూడా ఎలాంటి సిచ్యువేషన్లోనైనా మీకు ఈ కస్టమర్ని తెచ్చిపెడుతుంది, కస్టమర్ ద్వారా డబ్బును కూడా తెచ్చిపెడుతుంది. ప్రయోగపూర్వకంగా రిజల్ట్ చూడండి. ప్రయత్నించకుండా ఏది సాధ్యం కాదండి, ఏది కూడా ఫలితం రాదు. సో ప్రయత్నించండి, ఫలితాన్ని పొందండి. Thank you, thank you for watching.